City of David అని ఈ ఇటువైపుకి వెళ్ళాలి. City of David back side western wall ఉంది, ఇది city of David.
Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం యెరూషలేములోని ఒక అద్భుతమైన కోటను చూద్దాం. అదే City of David, దావీదు నగరం. ఇది కేవలం ఒక చారిత్రాత్మక స్థలం మాత్రమే కాదు, బైబిల్కు సజీవ సాక్ష్యం మరియు క్రైస్తవ విశ్వాసానికి సాక్ష్యమిచ్చే బైబిల్ మ్యూజియం. ఇదిగో దావీదు కోటను పైనుండి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఈ కోటను మనం సరిగ్గా గమనిస్తే క్రింద పునాది రాళ్ళు ఒక విధంగాను, దానిపైన మరో రకమైన రాళ్ళు, ఆ తర్వాత ఆ పైన మరో రకమైన రాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మొట్టమొదటిగా దావీదు వేసిన పునాది రాళ్ళు ఓ రకంగాను, ఆ తర్వాత మరో రాజు కట్టిన కోట మరో రకమైన రాళ్లతోనూ, ఈ విధంగా రకరకాల రాళ్లతో లేయర్ లేయర్లుగాను ఈ కోట కనిపిస్తుంది. అంటే ఈ కోటలో చాలామంది రాజులు నివసించారని, ఇది అనేకసార్లు పడవేయబడి తిరిగి కట్టబడిందని అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఈ బోర్డు చూడండి, City of David అని కనిపిస్తూ ఉంది కదా. అంటే ఇప్పుడు మనం దావీదు కోట వద్దకు వచ్చేసాం. ఇది యెరూషలేములోని ఆలయ పర్వతం ప్రక్కనే ఉంటుంది, ఒలీవల కొండ. ఇక్కడ చూడండి, ఇది ఒక సంగీత వాయిద్యము. దావీదు ఇలాంటి వాయిద్యంతోనే సంగీతం వాయిస్తూ పాటలు పాడుతూ దేవుని స్తుతించేవాడు. అందుకే ఈ స్టాచ్యూని దావీదు కోటలోకి వెళ్లే ఎంట్రన్స్లో ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి కట్టవలసిన డబ్బు వారికి కట్టి టికెట్ తీసుకొని వెళ్ళాలి. అందుకే మా లోకల్ గైడ్ ఇక్కడ ఎంట్రీ ఫీజు కట్టి టికెట్ తీసుకుంటూ ఉంది. ఈ బోర్డులో చూడండి, ఇక్కడ ఎంట్రీ ఫీజు ఎంతో, అలాగే లోపలికి వెళ్ళడానికి ఇది తెరిచి ఉంచే సమయాలు ఈ బోర్డుపై వ్రాసి ఉంచారు. దావీదుకి ముప్పై సంవత్సరాలు వచ్చాక తన పరిపాలన మొదలుపెట్టాడు. ఏడు సంవత్సరాల ఆరు నెలలు హెబ్రోన్లో తన పరిపాలన సాగించాక యెరూషలేమును తన రాజధానిగా చేసుకుని మిగిలిన ముప్పై మూడు సంవత్సరాలు తన పరిపాలన ఇక్కడి నుండే కొనసాగించాడు.
ఇప్పుడు మనం దావీదు నివసించిన కోట మీద ఉన్నాం. కిందకి వెళ్తాం, దావీదు కోటను చూస్తాం. మీ ఎదురుగుండా కనిపిస్తుంది ఒలీవల కొండ. అబ్షాలోము దావీదు రాజ్యాన్ని ఆక్రమించుకున్నప్పుడు దావీదు ఇక్కడి నుండే చెప్పులు కూడా లేకుండా ఏడ్చుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఆ ఒలీవల కొండ ఎక్కి వెళ్ళాడని చెప్పి మన బైబిల్లో చదువుతాం కదా. ఆ ప్రదేశం ఇదే. ఈ ఎదురుగుండా ఉన్నది కెద్రోను లోయ. ఇది దాటి దావీదు ఒలీవల కొండ మీదకి వెళ్ళాడు.
ఆ తర్వాత అనేక మంది రాజులు ఈ కోటలో నివసిస్తూ తమ పరిపాలన సాగించారు. ఈ విషయాన్ని సమూయేలు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో హెబ్రోనులో అతడు యూదా వారందరి మీద ఏడు సంవత్సరముల ఆరు మాసములు, యెరూషలేములో ఇశ్రాయేలు యూదాల వారందరి మీద ముప్పది మూడు సంవత్సరములు పరిపాలన చేశాను అని వ్రాయబడి ఉంది. బైబిల్ ప్రకారం దావీదు రాజు యెబూసీల నుండి ఈ నగరాన్ని జయించి తన రాజధానిగా చేసుకున్నాడు. ఇది సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వచనాల్లో వ్రాయబడి ఉంటుంది.
There's the wet, there's a wet route that goes in Hizkiyahu's tunnel, archaeological remains, and this is the Silwan.
Yeah, yeah. Okay. Now, now we are here.
We are here.
Yes.
We are going below to the biblical part of the city of David.
Yes. And this is a Kidron Valley.
This is the Kidron Valley separating from City of David with the Silwan, with the old city.
David. And uh, yes, yes. The, uh, okay, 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 yes. Okay.
As we call it, because many of the high-ranked uh, soldiers high.
ఇక్కడ ఉన్న ఈ బోర్డులో చూడండి, ఈ రాజముద్ర ఎవరిదో ఇక్కడ వివరంగా వ్రాయబడి ఉంది. అలాగే ఇక్కడ ఉన్న పెద్ద రాయి ముక్క దావీదు కోటకు సంబంధించింది. దావీదు మొట్టమొదటిగా తన కోటను నిర్మించినప్పుడు దావీదే స్వయంగా కట్టుకున్న కోటలోని రాతి భాగం ఇది అని వివరిస్తూ ఇక్కడ బోర్డు పెట్టారు. ఈ బోర్డులో చూపబడిన రాయి అదే. దావీదు కాలంలో ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రదేశంలోనే ఆయన రాజభవనం ఉండేది. ఇక్కడే నివసిస్తూ దావీదు తన రాజ్యం విస్తరించాడు. ఈ కోట యెరూషలేముకు మూల గుండె. పూర్వకాలంలో యెరూషలేములోనికి ఒక రహస్యమైన నీటి మార్గం ఉంది అని చరిత్రకారులు చెప్తున్నారు. దావీదు సైనికులు యెబూసీల పట్టణంలోనికి ప్రవేశించడానికి ఈ రహస్య నీటి మార్గాన్నే వాడారు అని సమూయేలు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం ఆరో వచనం నుండి మనం చదవవచ్చు. ఇక్కడ త్రవ్వకాలు జరుపుతున్నప్పుడు ఇక్కడ ఒక రహస్య గది కనిపించింది. అందులో కొన్ని కుండలు, ధూపపాత్రలు, చిన్న విగ్రహాలు కూడా కనిపించాయి. దావీదురాజు, సొలొమోను తర్వాత కాలాలలో అనేక సార్లు యెరూషలేము నగరంపై అనేక మంది రాజులు దాడి చేసినప్పుడు ఈ పట్టణాన్ని తగలబెట్టేశారు. అందుకే దావీదు కోట కూడా తగలబడిపోయిన ఆనవాళ్లు ఉన్నాయి. అయితే ఇక్కడ దొరికిన ఒక గదిలోని కుండలలో కొన్ని మట్టి ముద్రలు దొరికాయి.
బూలా అనే చిన్న పీసులు ఉన్నాయి కదా, జార్లు అంటే ఒక కుండలో వేసి చాలా భద్రంగా దాచిపెట్టి ఉంచారు. ఇక్కడ కాలిపోయినప్పుడు దేవుని దయ వల్ల ఆ జార్ కాలలేదు.
ఆ ముద్రలను బూలే అంటారు. త్రవ్వకాలలో దొరికిన చిన్న మట్టి ముద్రలపై బైబిల్లో వ్రాయబడి ఉన్న యిర్మీయా ప్రవక్త కాలానికి చెందిన అధికారుల పేర్లు కనిపించాయి. ఆ పేర్లను చూసి శాస్త్రవేత్తలు చాలా ఆశ్చర్యపోయారు. అంటే బైబిల్లో వ్రాయబడినదంతా నిజమైన చరిత్రని, వీటి వల్ల ప్రపంచానికి నిరూపించబడింది మరియు నిరూపించబడుతోంది. దావీదు తర్వాత కాలంలో రాజులు కొందరు విగ్రహారాధన కూడా చేశారు అని మనం బైబిల్ నందు చదువుతాం కదా.
అందుకే ఇక్కడ కొన్ని విగ్రహాలు కూడా దొరికాయి. దేవుని ద్వారా ఎంతో జ్ఞానం పొందిన సొలొమోను రాజు కూడా తన చివరి రోజుల్లో విగ్రహాలను పూజించినట్లు బైబిల్ మనకు తెలియచేస్తుంది కదా.
దావీదు దేవునికి ఇష్టానుసారుడిగా జీవించాడు. తను చేసిన ఒక తప్పును నాతాన్ అనే ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు అతను పశ్చాత్తాపడ్డాడు. దేవునికి ఎన్నోసార్లు క్షమాపణ చెప్పాడు. కాబట్టి దేవుడు అతన్ని క్షమించాడు. దావీదు నివసించిన పట్టణం దగ్గర ఉన్నాం మనం. ఇంకా క్రిందకి వెళితే క్రింద కూడా అనేక ప్రదేశాలు, అంటే ఆ శిథిలాలు మనం చూస్తే అక్కడ ఒక రాయి కనిపిస్తుంది. అది ఒరిజినల్గా దావీదు ఉన్నప్పటి కాలంది కాబట్టి ఇక్కడ బోర్డు కూడా పెట్టారు. ఇక్కడ చూడొచ్చు మీకు స్టోన్. తర్వాత దావీదు తర్వాత ఇక్కడికి నెబుకద్నెజరు రాజు వచ్చినప్పుడు అతను ఈ కోటను కూడా పడేశాడు. యెరూషలేము దేవాలయాన్ని కాల్చేసినప్పుడు ఇది కూడా కాల్చివేయబడింది. కాబట్టి ఆ శిథిలాలు ఎలాగే ఉన్నాయి. దావీదు తన కుమారుడైన అబ్షాలోము ఇస్రాయేల్ రాజ్యాన్ని ఆక్రమించుకున్నప్పుడు ఇక్కడి నుంచి దావీదు ఆరు వందల మంది యోధులతో కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా నడుచుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఇదే ఎదురుగుండా కెద్రోన్ వ్యాలీ. దీనిలో నడుచుకుంటూ వెళ్ళి దీని ఎదురుగుండా ఉన్న ఒలీవల కొండ ఎక్కి వెళ్ళాడు. ఒలీవల కొండ మీద అక్కడ అప్పట్లో దేవుణ్ణి ఆరాధించే ఒక స్థలం ఉండేది. అక్కడ దేవుణ్ణి ప్రార్థించినట్లుగా మనం బైబిల్ చూస్తాం. ఇస్రాయేల్కి ఎంతో ప్రాముఖ్యమైన చాలా ముఖ్యమైన రాజు నివసించిన పట్టణంలో మనం ఉన్నాం. ఇది ఇప్పుడు శిథిలమైపోయింది. ఈ పట్టణాన్ని చూస్తే మనం ఇప్పుడు కిందకి వెళ్దాం నెమ్మదిగా.
ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, దేవునిని మాత్రమే ఆరాధించవలసిన ఇశ్రాయేలీలు కూడా అన్యుల వలె విగ్రహారాధన చేశారని ఇక్కడ దొరికిన విగ్రహాలు మరియు విగ్రహ వస్తువులు వారి విగ్రహారాధనలో పడిపోవడం మనకు చూపిస్తున్నాయి. బైబిల్ చెప్పిందంతా నిజమని రుజువు చేస్తున్నాయి. అలాగే ఇక్కడ ఒక చిన్న కొండలో దొరికిన వెండి పత్రాలపై సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగు నందు వ్రాయబడి ఉన్న యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక అనే ఈ మాటలు కనిపించాయి. ఇవి క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దానికి చెందినవి. ఇది ప్రపంచంలో దొరికిన అత్యంత పాత బైబిల్ వచనాల ఆధారం అని శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఇక్కడ దొరికిన వాక్యాన్ని బట్టి దేవుని వాక్యం శాశ్వతమని నిరూపించబడుతోంది. బైబిల్లో వ్రాయబడి ఉన్నట్లుగానే గతకాలపు రాజులు కొందరు దేవుని యందు ఎంతో భక్తి కలిగి జీవించారు. మరికొందరు విగ్రహారాధన చేసి దేవునికి కోపాన్ని కలిగించారు. ఈ మాటలను ఇక్కడ దొరికిన విగ్రహాలు మరియు బైబిల్ వచనాలు రుజువు చేస్తున్నాయి. ఇక్కడ ఉన్న భారీ రాతి గోడలను పరిశీలించి చూశాక ఇది దావీదు రాజభవనం పునాదులే అనే శాస్త్రవేత్తలు పరిశోధించి నిర్ధారించారు. మనం ఇక్కడ నిలబడి ఒక్కసారి కళ్ళు మూసుకుని బైబిల్ చరిత్రను జ్ఞాపకం చేసుకుంటే మన కళ్ళ ముందు బైబిల్ రాజుల చరిత్ర ప్రత్యక్షమవుతుంది. ఇక్కడి నుండే దావీదు రాజు ఈ చుట్టుప్రక్కల ప్రదేశాలన్నింటినీ చూసేవాడు. మనం కూడా ఈ ప్రదేశంలో ఉండి ఈ పరిసర ప్రాంతాలను ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది కదా. సిటీ ఆఫ్ డేవిడ్లో కొన్ని రహస్య సొరంగాలు ఇంకా ఉన్నాయి.
అవి పూర్తిగా త్రవ్వబడలేదు. వాటిని కూడా త్రవ్వితే అనేక క్రొత్త విషయాలు, రహస్యాలు బయటపడవచ్చు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. క్రీస్తు పూర్వం ఏడు వందల ఒకటవ సంవత్సరంలో హిజ్కియా రాజు యెరూషలేం పట్టణంపై అస్సీరియా సైన్యాల దాడి సమయంలో వారు యెరూషలేము పట్టణాన్ని చుట్టుముట్టినప్పుడు పట్టణంలోనికి రహస్యంగా త్రాగునీటిని తీసుకుని రావడం కోసం గీహోను వాగు నీటిని సిలోయము కోనేటిలోకి వచ్చే విధంగా ఒక రహస్య సొరంగ మార్గాన్ని తవ్వించాడు. ఆ రహస్య నీటి సొరంగ మార్గం ఇప్పటికీ ఉంది. ఇదిగో ఆ రహస్య నీటి సొరంగ మార్గం ఇక్కడే అని ఇక్కడ బోర్డు ద్వారా మనం
ఇక్కడ రాయబడింది హిజ్కియా, హిజ్కియా టన్నెల్.
చూస్తున్నాం. ఈ సొరంగ మార్గం ద్వారా మనిషి ఇటువైపు నుంచి అటువైపుకు నడిచి వెళ్ళిపోవచ్చు. ఈ సొరంగ మార్గంలోనికి ఒక వ్యక్తి ఒకసారి ప్రవేశించాక చివరి వరకు వెళ్ళిపోవలసిందే, వెనక్కి తిరిగి రావడానికి కుదరదు. ఎందుకంటే అందులో ఒక్కరు మాత్రమే, అది కూడా ఒకవైపు నుండి మరోవైపు వెళ్ళడానికి మాత్రమే దారి ఉంటుంది. అంతేకాదు, ఇటువైపు నుండి అటువైపుకు వెళ్ళడానికి కూడా చాలా సమయం పడుతుంది. కాబట్టి ఇలాంటి టూర్లో వచ్చినప్పుడు ఈ సొరంగ మార్గంలో మనం నడవలేము. మనం దీనిలో నడిస్తే ఇది రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి త్రవ్విన సొరంగ నీటి ప్రవాహంలో నడిచిన అనుభూతి మనకు కలుగుతుంది. ఈ సొరంగ మార్గం లోపలి వైపు ఈ విధంగా ఉంటుంది. ఇప్పటికీ ఇక్కడికి వస్తున్న టూరిస్టులలో కొందరు హిజ్కియా త్రవ్వించిన ఈ సొరంగ మార్గం గుండా ఒకవైపు నుండి మరోవైపుకు నడిచి వెళ్తారు. కానీ మాకు ఇప్పుడు అంత సమయం లేదు. పైగా మాతో వచ్చిన వారందరూ పెద్ద వయసు ఉన్నవారు కాబట్టి ఇక్కడి నుండి మేము తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కనుగొన్న చిన్న విగ్రహాలు కొందరు దేవునికి అవిధేయులైన రాజులు వ్యక్తిగతంగా దాచుకున్న వ్యక్తిగత పూజా వస్తువులు అయి ఉంటాయని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. City of David మనకు ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. ఆనాటి కొందరు రాజులు, ప్రజలు దేవుని నుండి దారి తప్పి విగ్రహారాధనలో పడి తమ చరిత్రను, తమ జీవితాలను నాశనం చేసుకున్నారు.
సిలోయం కోనేరు ఇటువైపుకి వెళ్తే సిలోయం కోనేరు వస్తుంది. ప్రస్తుతానికి మాకు వెళ్ళడానికి సమయం లేదు కాబట్టి మేము అటు వెళ్ళడం లేదు, తిరిగి మేము వెళ్ళిపోతున్నాం. హిజ్కియా టన్నెల్ లోపలికి వెళ్తే ఒకరు మాత్రమే వెళ్ళాలి. ఒకరందరు పూర్తిగా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక మధ్యలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం కుదరదు. మనకు చూస్తే బ్యాక్ సైడ్ వేరే గ్రూప్ ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళిన తర్వాత రావాలి, చాలా సమయం అయిపోద్ది కాబట్టి మేము వెనక్కి వెళ్ళిపోతున్నాం. హిజ్కియా టన్నెల్ ఉంది, ఇక్కడ మాత్రం సిలోయం కోనేరు.
కానీ దేవుని వాక్యం మాత్రం శాశ్వతమై ఉంది అని ఇక్కడే దొరికిన వెండి స్క్రోల్స్ సాక్ష్యం చెప్తున్నాయి. దేవుడు దావీదుకు వాగ్దానం చేసినట్లుగా దేవుని వాగ్దానం నెరవేరి యేసుక్రీస్తు ప్రభువారు దావీదు వంశంలోనే జన్మించి మనందరికీ రక్షణ ఇచ్చారు. ప్రియమైన స్నేహితులారా, ఇది చరిత్ర మాత్రమే కాదు, మనం నమ్ముతున్న విశ్వాసానికి సజీవ సాక్ష్యం. నవంబర్ నెలలో ఉన్న పది రోజుల పరిశుద్ధ యాత్రకు రావాలి అనుకున్న వారు వెంటనే ఇక్కడ ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించులాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.
Church here. This is us.
This is Zion's Gate, and you can see that it, it brings us to the Jewish neighborhood and the Armenian neighborhood.
Yes yes yes
You can see the Armenian neigh- neighborhood is really small.
yes
You can see that the Dome of the Rock, or Mount Moriah, is also surrounded with a wall inside the wall.
yes.
This is the Muslim neighborhood where we'll do the Via Dolorosa, you see, to bring us to the Holy uh, Sepulchre Church in the Muslim, in the Christian neighbor, uh, neighborhood.